జై శ్రీరామ్. శ్రీరామ భక్తులకు, హిందూ బంధువులకు కర్నూలు శ్రీ రామాలయ శతాబ్ది బ్రహ్మోత్సవాల స్వాగత సమితి తరపున, శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున అతి గొప్ప ఆహ్వానం. రాముల వారి వంద సంవత్సరముల రథోత్సవం. శ్రీరామచంద్రుడు ధర్మ పరిపాలక రక్షకుడు. శ్రీరామచంద్రమూర్తి ధర్మం, న్యాయం, కరుణ, ప్రేమలకు ప్రతిరూపం. మన భారతదేశంలో శ్రీరామచంద్రమూర్తికి అనేక దేవాలయాలు ఉన్నాయి. అందులో ఎంతో విశిష్టతను కలిగి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయం ఉంది. ఆ ఆలయము మన కర్నూలు నగరంలో రెండు వందల సంవత్సరాలకు పూర్వంపేట మెయిన్ బజార్లో స్వయంభూగా వెలిసిన శ్రీ సీతారాముల వారి ఆలయము. ఐదు వందల సంవత్సరాల నాటి అయోధ్య రామాలయాన్ని పునరుద్ధరించుకున్నాము. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళలో అరవై ఐదు కోట్ల మంది హిందువులం పాల్గొని పునీతులమయ్యాము. ఈ జనవరి ఐదవ తేదీ సుమారు నాలుగు లక్షలకు పైగా హిందువులము విజయవాడలో కలిసి హైందవ శంఖారావాన్ని పూరించాము. ఇదే విధంగా కర్నూలు నగరంలో వంద సంవత్సరాల బ్రహ్మోత్సవాలలో పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రులమవుదాము. కర్నూలు నగరంలో రెండు వందల సంవత్సరాలకు పూర్వంపేట మెయిన్ బజార్లో స్వయంభుగా వెలిసిన శ్రీ సీతారాముల వారి ఆలయం ఉన్నది. మరెక్కడా లేని విధంగా ఒకే రాతిలో శ్రీరాముల వారితో పాటు సీతమ్మదేవి స్వామి పాదాల చింత విరాజిల్లుతోంది. అటువంటి శ్రీ సీతారాముల వారి బ్రహ్మోత్సవాలు తొంభై తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతూ ఈనాడు వంద సంవత్సరాల వేడుకలు నిర్వహించబోతోంది. ఈ సందర్భంగా అత్యంత విశిష్టతను కలిగి ఉన్నటువంటి ఈ రామాలయం యొక్క చరిత్రను గురించి తెలుసుకుందాం. మన రామాలయంలో సీతారాముల మూల విరాట్ల పాదాల వద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అయితే సాధారణంగా రాముల వారి ఎదురుగా భక్త ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉండటం ఒక సాంప్రదాయము. అందుకోసము సీతారాముల మూల విరాట్ విగ్రహాల ఎదురుగా ఒక చిన్న గుడి కట్టడం అయినది. ఆ గుడిలో పాలరాతితో తయారు చేయబడినటువంటి భక్త ఆంజనేయ స్వామి వెలిశారు. ఆ ఆలయానికి గ్రానైట్తో అలంకరణ జరిగింది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరము ఇద్దరు భక్తులు ఆ చిన్న ఆలయానికి గ్రానైట్ వేసి వారి భక్తిని చాటుకున్నారు. కర్నూలు నగరంలో ప్రముఖమైనటువంటి దేవాలయము పేట రామాలయము. ఇది సుమారుగా రెండు వందల సంవత్సరాలకు పూర్వమే ఉన్నదని పెద్దలు చెబుతారు. ఈ దేవాలయంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం నుండి బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. అనేక మంది దాతల ద్వారా నిర్వహించబడే ఈ బ్రహ్మోత్సవాలు వంద సంవత్సరాలు జరుగుతున్నందున ఈ సందర్భంగా శతాబ్ద బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చైత్రమాసంలో అనగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించదలిచారు. ఈ శతాబ్ద బ్రహ్మోత్సవాల నిర్వహణతో పాటు ఆలయ జీర్ణోద్ధరణ, పునరుద్ధరణ, నిర్వహణ వంటి అనేక ఆర్థిక సంబంధమున్నటువంటి విషయాల కోసం దాతలను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. రాముని కృపకు అందరూ పాత్రులు కాగలరని నవ వినయంగా కోరుతున్నారు. శ్రీ రామాలయానికి ఏలుకూరు వంశస్థుల సేవ. భారత స్వాతంత్రోద్యమ కాలంలో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో కర్నూలు నగరంలోని వైశ్యకులంలో మేడం వంశస్థులు, ఏలుకూరు వంశస్థులు ప్రముఖులు. వీరిలో మేడం వెంకయ్య శ్రేష్ఠి గారు, ఏలుకూరు వెంకయ్య శేషయ్య శ్రేష్ఠి గారు ప్రముఖ దాతలుగా పలు ధార్మిక సామాజిక సేవలు అందించారు. ఏలుకూరి వంశస్థులలో ఒకరైనటువంటి ఏలుకూరు రామయ్య గారికి పుత్ర సంతానం లేక సత్యనారాయణ శ్రేష్ఠి గారిని దత్తత చేసుకున్నారు. శ్రీ ఏలకూరు సత్యనారాయణ శ్రేష్ఠి గారు ఆలయానికి ధర్మకర్తగా ఉంటూ పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో రామాలయం గర్భగుడి ముందు భాగంలో మూడంకణాల మండపాన్ని కట్టించారు. మన పేట శ్రీ రామాలయంలో ప్రతిరోజు జరిగే మహామంగళహారతి సందర్భంగా గర్భగుడి ముందు భాగంలో ఉండే కంచు గంటను వాయించే సాంప్రదాయము చాలా ప్రాచీనంగా జరుగుతుంది. ఈ గంటపై ఉన్న తేదీ పద్దెనిమిది పది పంతొమ్మిది వందల ఇరవై ఆరు, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం నుండి నిత్యము కూడా ఈ గంటను వాయించే పద్ధతి ఉన్నది. మన బ్రహ్మోత్సవాలు పంతొమ్మిది వందల ఇరవై ఐదున ప్రారంభించబడి రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము వంద సంవత్సరాల బ్రహ్మోత్సవాలు అని చెప్పడానికి ఇదో చిన్న ఆధారం. ఈ గంటను అప్పటి దాత అత్తలూరు ఎల్లయ్య గారు ఆలయానికి సమర్పణ చేశారు. కర్నూలు నగరానికి పశ్చిమాన కోడుమూరుకు వెళ్లే దారిలో పాలకుర్తికి దక్షిణ దిశలో సుమారు ఒక మైలు దూరంలో లక్ష్మీ రామచంద్రాపురం అనే గ్రామము ఏడు మూడు పంతొమ్మిది వందల ఎనిమిదవ తేదీన ప్లవంగ సంవత్సరం పాల్గొన శుద్ధ పంచమి శనివారము గ్రామ ప్రతిష్ఠ జరిగింది. ఆనాటి జిల్లా కలెక్టర్ గారు శ్రీ రామచంద్రరావు గారు వారు ఆ గ్రామంలో ఉన్న ఎనిమిది వందల ఎకరముల భూమిలో కర్నూలు పేటలోని శ్రీరాముల వారి దేవాలయానికి రథోత్సవం మొదలైన కైంకర్యముల నిర్వహణకు నూట యాభై ఎకరముల భూమిని పట్టా చేయించారు. ఈ భూమితో పాటు మించిన్ బజార్ స్థలంలో ఉన్నటువంటి రథశాల స్థలాన్ని కూడా రామాలయానికి రథశాల కొరకు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో నంద్యాల పురపాలకోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి విద్యాన్ కావ్యతీర్థ శ్రీ మద్దులపల్లి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ప్రముఖ రచయిత. వారు శ్రీ ఇంద్రగంటి శేషావధానులు మహేశ్వరానంద తీర్థ స్వాముల వారి జీవిత చరిత్ర అనే గ్రంథాన్ని వ్రాసి ప్రచురించారు.
ఈ గ్రంథంలో కర్నూలు రామాలయానికి సంబంధించిన పలు అంశాలు ఉన్నాయి. ఈ విషయము అత్యంత విశేషం. ఈ విధంగా ఎంతో ప్రత్యేకమైన అద్భుతమైనటువంటి మహిమలు కలిగినటువంటి ఈ రామాలయ పునరుద్ధరణ రథోత్సవ కార్యక్రమాలలో ప్రతి ఒక్క హిందువు కూడా తరలివచ్చి పాల్గొనాలి. పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంకాలము నాలుగు గంటలకు కర్నూలులోని గడియారం ఆసుపత్రి నుండి బయలుదేరి వన్ టౌన్ మేడం వారి సత్రం వరకు సాగుతుంది. వంద సంవత్సరాల రథోత్సవము. శ్రీ సీతారాముల వారిని దర్శించి తరిద్దాం. రథోత్సవంలో వేలాదిగా పాల్గొందాం. మన గ్రామాల నుండి, మన వీధుల నుండి బృందాలుగా బయలుదేరి భక్తి శ్రద్ధలతో పాల్గొనాలని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ ద్వారా అతి గొప్ప ఆహ్వానాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించి తమ వంతు బాధ్యతగా ఒక హిందువుగా తమ వంతు కర్తవ్యాన్ని నిర్వహించి ఆ శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కర్నూలు సిటీకి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి నందికొట్కూరు, పగిడ్యాల, ఓర్వకల్లు, కోడుమూరు, వెల్దుర్తి, డోను, గూడూరు, సి బెలగల్, కర్నూల్, కల్లూరు, తెలంగాణ రాష్ట్రం నుంచి అలంపూర్, జోగులాంబ, గద్వాల్, వనపర్తి, ఐజా తదితర మండలాలలో ఉన్నటువంటి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు, భక్తులు, ప్రతి హిందూ బంధువులందరూ అత్యధిక సంఖ్యలో తరలివచ్చి ఈ రథోత్సవం కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముల వారి దివ్యానుగ్రహమును పొందుదాం. ఈ ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తద్వారా ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క అద్భుతమైనటువంటి రథోత్సవంలో పాల్గొనే అవకాశాన్ని మనము కూడా కల్పించిన వారిమవుతాము. సదా శ్రీ శ్రీరాముల వారి సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.